హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి value zone. Welcome to my channel Chinnus creative things vlogs. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాల్యూ జోన్ వచ్చేసి నాచారంలో ఉన్నది. హబ్సిగూడ నుంచి హబ్సిగూడకి దగ్గరలో ఉంటుంది. ఇందులో మనకి అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతవి. Food, grocery, electricals, jewellery, silver, stationery, sports, ఇంకా మన ఇంట్లో కావాల్సిన decoration items, kids dress, girls dress, saris, మెన్స్కి, ఉమెన్స్కి, కిడ్స్కి అందరికీ ఉంటవి. చూడండి ఏమేమి ఉన్నాయో, ఏమేమి ఆఫర్లు ఉన్నాయో చూడండి. కాకపోతే నేను మొత్తం క్లారిటీగా తీయలేదు, ఎందుకంటే మొత్తం తీయడానికి చాలా టైం పడుతుంది. మామూలుగా విజిట్ చేయడమే మనకి 3, 4, 5 అవర్స్ పడుతుంది మనకి మొత్తం చూడాలంటే. మీరు ఇంకా ఒక్కొక్క ఫ్లోరు అన్నీ చూపియాలి అని అంటే కామెంట్ చేయండి. నేనైతే ప్రస్తుతానికి వాల్యూ జోన్లో ఏమేమి ఉన్నాయా అని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఇంకా ఫుల్ క్లారిటీగా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఏ ఫ్లోర్లో ఏమున్నాయని కామెంట్ చేస్తాను. ఇది వచ్చేసి రీసెంట్గా హీరో బాలకృష్ణ గారు ఓపెన్ చేశారు. చాలా పెద్ద మాల్ అండి. చూసేయండి ఏమేమి ఉన్నాయో మీరే చూసేయండి.
Please subscribe and share, comment.